బుల్లితెర స్టార్ హీరో సుధీర్ కి ప్రమాదం అని తెలిసి వెంటనే బోరున ఏడ్చుకుంటూ హాస్పిటల్కి చేరుకున్నారట జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ గారు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. జబర్దస్త్ ఇంద్రజ గారి గురించి మనందరికీ తెలిసిందే. తనకంటే ముందుగా మంత్రి రోజా వచ్చి మరి జబర్దస్త్ని ఎంతగా నవ్వించిందో తెలిసిందే. ఆ ప్లేస్లోనే ఇప్పుడు ఇంద్రజ గారు ఉన్నారు. ఇక చాలా నైస్గా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఏదున్నా సరే ఒకేసారి మొహం మీద కొట్టకుండా మరి నిమ్మలంగా ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పి కామెంట్లో కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టని ఇంద్రజ గారు సుధీర్ విషయంలో చాలా ఇష్టంగా ఉంటారు. సుధీర్ అంటే తనకి చాలా ఇష్టం. ఒక కన్న కొడుకులాగా చూసుకుంటుంది సుధీర్ని. అలాంటి సుధీర్ అలాగే ఇంద్రజ గారు చాలా క్లోజ్గా ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళడం రావడం లాంటివి జరుగుతాయి. ఏదైనా సలహాలు కావాలి అని అంటే సుధీర్ కూడా ఇంద్రజ గారికి ఫోన్ చేసి ఎలా చేద్దాం మేడం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారట. ఈ నేపథ్యంలో బుల్లితెర స్టార్ హీరో సుధీర్ మరి షూటింగ్ నేపథ్యంలో పలు గాయాలు తగిలినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. షూటింగ్ చేస్తున్న నేపథ్యంలోనే అక్కడ ఫైట్ సీన్ ఉండడంతో ఆ సీన్లోనే మరి పలు గాయాలు తగిలాయట సుధీర్కు. వెంటనే అక్కడున్న వారందరూ కూడా హాస్పిటల్ తీసుకుని వెళ్ళారట. ఇక ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ గారు కూడా బోరున ఏడ్చుకుంటూ హుటాహుటిన కొద్దిసేపటి క్రితం హాస్పిటల్కి చేరుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.